ప్రజాసేవలో అంకిత భావంతో ముందుకు సాగుతున్న కందుల నాగరాజు.
నిత్యం ప్రజలకు అందుబాటులో ఉంటూ వారి కష్టసుఖాల్లో భాగస్వామ్యం అవుతూ ప్రజాసేవనే తన జీవిత ఆశయంగా మలుచుకున్న నాయకుడిగా 32వ వార్డు కార్పొరేటర్ కందుల నాగరాజు గుర్తింపు పొందుతున్నారని స్థానికులు ప్రశంసిస్తున్నారు. ప్రముఖ సంఘ సేవకుడిగా ప్రజల్లో విశేష ఆదరణ పొందిన ఆయన వార్డు అభివృద్ధిలో తనదైన ముద్ర వేశారు. 3 దశాబ్దాలుగా 32వ వార్డులో అనేక ప్రజా సంక్షేమ కార్యక్రమాలు చేపట్టి ఒకప్పుడు మురికి వాడలుగా ఉన్న ప్రాంతాలను నేడు అభివృద్ధి మార్గంలో నడిపించిన ఘనత ఆయనకే దక్కుతుంది. అల్లిపురం, నేరెళ్ల కోనేరు ప్రాంతంతో పాటు పలు కాలనీల్లో అండర్ గ్రౌండ్ డ్రైనేజీ వ్యవస్థ, సీసీ రోడ్లు, కాలువలు, కమ్యూనిటీ హాల్ భవనాల నిర్మాణం వంటి కీలక పనులు పూర్తి చేయించారు. ప్రజల సమస్యలను ప్రత్యక్షంగా తెలుసుకుని వాటిని వెంటనే ప్రభుత్వ అధికారుల దృష్టికి తీసుకువెళ్లి పరిష్కారానికి కృషి చేయడంలో కందుల నాగరాజు ముందుంటున్నారు. 5 ఏళ్ల కాలంలో సుమారు 45 కోట్ల రూపాయల వ్యయంతో 95% అభివృద్ధి పనులు పూర్తి చేసి 32వ వార్డును విశాఖలోనే బెస్ట్ వార్డుగా నిలిపిన నాయకుడిగా ప్రశంసలు అందుకున్నారు. వైసీపీ ప్రభుత్వ కాలంలో పార్టీలకు అతీతంగా ఇండిపెండెంట్గా పోటీ చేసి అత్యధిక మెజారిటీతో గెలుపొందిన కందుల నాగరాజు ప్రజల నమ్మకాన్ని మరోసారి చాటుకున్నారు. అనంతరం కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రజలకు మరింత మెరుగైన సేవలు అందించాలనే సంకల్పంతో జనసేన పార్టీలో చేరి స్థానిక ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాస్తో కలిసి వార్డు అభివృద్ధికి కృషి చేస్తున్నారు.
ఎమ్మెల్యేగా పోటీ చేశారు, మంత్రులు కూడా అయ్యారు. కానీ ఎన్ని సందర్భాల్లో నేను ఎప్పుడొచ్చి అడిగినా సరే మాకు ఇక్కడ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఎప్పుడు చేయలేదు, మీరు మాకు అది చెయ్యాలి అన్నారు. నేను ఆ రోజు మాట ఇచ్చాను, నేను గెలిచిన వెంటనే మొట్టమొదట అదే చేస్తానని చెప్పాను. ఇన్ కేసు ప్రభుత్వ పరంగా జీవీఎంసీ పరంగా చేయలేకపోతే నా సొంత నిధులతో కూడా చేస్తానని చెప్పాను. అనుకోకుండా నేను గెలిచిన మరి మా 21 మార్చి 10వ తారీఖున ఎలక్షన్ జరిగింది, 14వ తారీఖునేమో కౌంటింగ్ జరిగింది, 18వ తారీఖున మేము మార్చి 18వ తారీఖున నేను ప్రమాణ స్వీకారం చేశాను. 24వ తారీఖున శంకుస్థాపన చేసి వెంటనే 40 లక్షల రూపాయలతో తారకరామ కాలనీలో ఉన్నటువంటి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ పూర్తి చేసి ఇస్తే వాళ్ళు చాలా సంతోషించి ఇవాళ చాలా ఆనందంగా ఉన్నారు. అదేవిధంగా కృష్ణా గార్డెన్స్లో మరి మీ అందరికీ తెలుసు, అక్కడేమో ఈ డ్రైన్ వాటర్ అంతా కూడాను డ్రింకింగ్ వాటర్లో కలిసిపోయి డయేరియా వచ్చేసి సుమారు 60 మంది హాస్పిటల్ పాలైపోతే నాకు తెలియగానే వెంటనే కలెక్టర్తో మాట్లాడి, కమిషనర్తో మాట్లాడి 24 అవర్స్ మానిటరింగ్ పెట్టించి, డాక్టర్స్ని 24 అవర్స్ అక్కడ పెట్టించి వితిన్ 1 వీక్లో మొత్తం అంతా మన కంట్రోల్కి తీసుకొచ్చి ఆ మొత్తం పాతవన్నీ డిస్మాంటింగ్ చేసేసి కొత్తగా కొళాయిలు, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కూడా చేసాం. వాళ్ళు వచ్చి నిజంగాను చాలా సంతోషించి ఒక కుటుంబ సభ్యుల్లాగా పౌర సన్మానం కూడా నాకు చేశారు. వాళ్ళకు కూడా నేను కృతజ్ఞతలు. అదేవిధంగా మరి సౌత్ జైల్ రోడ్లో మీకు అందరికీ తెలుసు, అటు మరి రైల్వే రిజర్వేషన్ కౌంటర్ దగ్గర నుండి ఎల్ఐసి బిల్డింగ్ వరకు గతకం రోడ్డు ఉండేది. గత ప్రభుత్వంలో దాన్ని ఎవరు పట్టించుకోకుండా పోయి ఉయ్యాల జంపాల ఊగుతుండి బళ్ళు బస్సులు కూడాను. అటువంటి దాన్ని 1,45,00,000 రూపాయలతో ఆ రోడ్డును కూడా పూర్తి చేయడం జరిగింది. మరి అలాగనే ఈ కేఎన్ఆర్ స్ట్రీట్ రోడ్డు కూడా మరి 30 లక్షల రూపాయలతో ఇది కూడా పూర్తి చేసాం. మన నేరనుకునే రోడ్లు కానీ, అల్లిపురం రోడ్లు కానీ, అల్లిపురం డ్రైనేజీలు కానీ, అండర్ గ్రౌండ్ కానీ, అలాగే అలా చెప్పుకుంటూ పోతే అనేక కార్యక్రమాలు చేసాం. లైటింగ్ సిస్టమ్ కానీ, వాటర్ సిస్టమ్ కానీ చాలా బాగుంది. మరి ఇక్కడ ఉన్నటువంటి సిబ్బంది కూడా చాలా మంచి వాళ్ళు. నాకు తెలిసినంత వరకు కూడా నా వార్డు పరిధిలో వచ్చినటువంటి శానిటరీ ఇన్స్పెక్టర్ కానివ్వండి, బిల్డింగ్ ఇన్స్పెక్టర్లు కానివ్వండి, ఆర్ఐలు కానివ్వండి, ఎవరైనా సరే మన మాటకి ఖచ్చితంగా మనం చెప్పిన పని చేసి పెట్టే
సార్, పార్టీలకు అతీతంగా మీరు సర్వీసెస్ చేస్తున్నారు.
చెప్తాను. అది వస్తుంది, నెక్స్ట్ వస్తుంది. మరి అంత చక్కగా నా మీద ఆ అభిమానంతో మరి ఎక్కడ కూడా మనం కాంప్రమైజింగ్ లేకున్నా, ఎక్కడ మనం బ్లాక్ స్పాట్ లేకున్నా, ఎవరు ఇల్లు కట్టుకున్నా సరే వాళ్ళకి పర్మిషన్ ఇచ్చి కట్టుకోమని చెప్పి హ్యాపీగా వాళ్ళందరూ చేసుకుంటున్నారు. నేను గత 1995 నవంబర్ 30న స్టార్ట్ చేసిన కేఎన్ఆర్ చారిటబుల్ ట్రస్ట్ తరపు నుండి నేను పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా అనేక సేవా కార్యక్రమాలు మరి ప్రతి సంవత్సరం కూడా నా సొంత నిధులతో నేను ఎక్కడ ఎవరి దగ్గర రూపాయి ఎవరి దగ్గర డొనేషన్స్ తీసుకోను, ప్రభుత్వ పరంగా రాదు. కోటి రూపాయలు పేద ప్రజల కోసం నా డబ్బులు ఖర్చు పెడుతున్నాను. అందులో భాగంగా మరి మీ అందరికీ తెలుసు, మరి ఎంతమంది ఆడపిల్లలు పెళ్ళిళ్ళు చేసుకున్నా వాళ్ళకి అన్లిమిటెడ్గా మరి బంగారు తాలిబొట్లు, అలాగే పసుపు కుంకాలు, పట్టు చీరలు ఇవ్వడం, అలాగే ఆడపిల్లలు ఎవరైనా పుష్పవతులు అయితే వాళ్ళకి పట్టుబట్టలు, అలాగనే వెండి పట్టీలు కానీ, కుంకుమ బర్రెలు కానీ, లేదా అలాగే పసుపు కుంకాలు. ఈ మధ్యన మొన్న కూడా మన ఎమ్మెల్యే గారి చేతుల మీద 4 రోజుల క్రితం కూడా మరి 12 మంది అమ్మాయిలు ఒకేసారి పుష్పవతైన అమ్మాయిలు వాళ్ళందరూ కూడా ఇవ్వడం జరిగింది. ఇది రెగ్యులర్గా మనం చేస్తున్న సేవా కార్యక్రమాలు. అందులో భాగంగానే మరి P4లో కార్యక్రమం కూడా మేము చేస్తున్నాం. ఈ ప్రాంతం అంతటా కూడా నేను స్లమ్స్ని అడాప్షన్ చేసుకొని వాళ్ళందరికీ కావాల్సినటువంటి సదుపాయాలు, అవసరాలను తీరుస్తూ, అలాగనే మరి ఎవరైనా చనిపోతే అంతిమ సంస్కారం, దహన సంస్కారాలకి ఆర్థిక సాయం చేస్తూ, అలాగనే మరి ఎవరైనా ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ వాళ్ళు ఉంటే వీల్ చైర్స్ ఇస్తూ, మరి చదువుకోవడానికి అవకాశం ఉన్నటువంటి వాళ్ళు, చదువుకోలేనటువంటి వాళ్ళకి స్కాలర్షిప్లు కానీ, బుక్కులు కానీ, యూనిఫారాలు కానీ ఇస్తూ, మెడికల్ క్యాంపులు, హెల్త్ క్యాంపులు, బ్లడ్ క్యాంపులు పెడుతూ, మరి అలాగనే మరి నా పుట్టినరోజు నవంబర్ 30 మీ అందరికీ తెలుసు, 10,000 మందికి బట్టల చీరలు దుప్పట్లు పంపిణీ కార్యక్రమం, భోజనాల కార్యక్రమం చేస్తుంటాం. ఇలా మరి చెప్పుకుంటూ పోతే మరి చారిటబుల్ ట్రస్ట్ తరఫున అనేక సేవా కార్యక్రమాలు నిరంతరం అలా చేయబట్టే మరి కరోనా టైంలో కూడా మరి మీ అందరికీ తెలిసి ఇళ్లల్లో అందరూ పడుకుంటే నేను కరోనా టైంలో కూడా లారీలతో సరుకులు వేసుకొని ప్రతి వైసీపీ ప్రభుత్వం అంచుల్లో కూడా లేదు, అంచుల్లో కూడా రాదు. ఎందుకంటే ఈ కూటమి చాలా ప్రశాంతమైన వాతావరణంలో నడుస్తుంది. ఎందుకంటే గత ప్రభుత్వంలో మనం పెనం మీద నుండి పొయ్యిలో పడిపోయినట్టు ఉన్నాం. ఎందుకంటే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అది ఎంత దారుణమైన విషయం అంటే, మన ఆస్తులేమో ఆయన చేతిలో పెట్టుకొని మనం ఆయన చెప్పినట్టు ఆడాల్సిన పరిస్థితి. అలాగనే ఎక్కడ చూసినా సరే కబ్జాలు, ల్యాండ్, శాండ్, వైను, మైను, నీలి తేడా లేకుండా ఒక చిన్న 30 గజాలు ఇల్లుడు కూడా భయపడిపోయే పరిస్థితి తీసుకొచ్చేసారు. ఇవాళ నిత్యావసర సరుకులు ఒక క్రమబద్ధీకరణలు ఉన్నాయి. మనం మీరు రేషన్ తీసుకుంటే మనం ఒకప్పుడేమో డిపోలకు వెళ్ళి వాళ్ళకి నచ్చినప్పుడు ఆడవాళ్ళు వెళ్ళి కొనుక్కొని తెచ్చుకునేవారు. ఈ రోజేమో మొన్నటిదాకాను ఎండలో నిలబడి బళ్ళు దగ్గర క్యూ కడితే వాడు డబ్బులు కావాలంటే ఇస్తాను రేషన్ ఇవ్వను అనే పరిస్థితి నుండి మీ మనోహర్ గారికి నేను వెళ్ళి స్వయంగా వెళ్ళి చెప్పాను, సార్ ఇది ముందు మార్చాలంటే వెంటనే మారుస్తానని చెప్పి వితిన్ 1 వీక్లో అది మార్చి డిపోల దగ్గర మార్చారు. ఇప్పుడు హ్యాపీగా లేడీస్ అందరూ కూడా ఇంటికి వెళ్ళి ఆ డిపోకి వెళ్ళి తెచ్చుకుంటున్నారు, ఆనందంగా ఉన్నారు. మరి ఇక్కడ పోలవరం ప్రాజెక్ట్ పూర్తవుతుంది, రేపు వచ్చే సంవత్సరానికి పూర్తయి మనకు అందుబాటులోకి వస్తుంది. అక్కడ అమరావతి పూర్తవుతుంది, అది కూడా అందుబాటులోకి వస్తుంది. రైల్వే జోన్ పూర్తవుతుంది, అది అందుబాటులోకి వస్తుంది. మరి అక్కడేమో భోగాపురం ఎయిర్పోర్ట్ రెడీ అయిపోతుంది. అలాగనే ఇవాళ ఏమో డేటా సెంటర్ వస్తుంది. డేటా సెంటర్ వస్తే ఇప్పుడు దాకా మనం ఉద్యోగాల కోసం ఎత్తుక్కున్నటువంటి వాళ్ళకి ఉద్యోగాలు ఎవరికి కావాలని మనం ఎత్తుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఎందుకంటే అన్ని లక్షల ఉద్యోగాలు వస్తున్నాయి. మనం డేటా కూడా కేవలం మన విశాఖపట్నం, మన ఆంధ్రప్రదేశ్కి కాకుండా దేశ విదేశాలకు కూడా మనం ఇచ్చే స్థాయికి ఎదిగామంటే అది నిజంగా పవన్ కళ్యాణ్ గారికి, అటు చంద్రబాబు నాయుడు గారికి, మోడీ గారికి మనం ఎప్పుడు కూడా రుణపడి ఉంటాం. ఇవాళ ఈ కూటమి ప్రభుత్వం 10 కాలాల పాటు చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
నియోజకవర్గంలో పొల్యూషన్ సమస్య గురించి అప్డేట్ ఏంటి?
ఇది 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 ఎక్కడ సౌత్ అండ్ ఎందుకంటే మీకు సౌత్ నియోజకవర్గం అంటేనే పూర్తిగా స్లమ్స్.
పొల్యూషన్ సమస్య ఉన్నారు నియోజకవర్గంలో, దక్షిణ నియోజకవర్గంలో పొల్యూషన్ సమస్య ఉంది.
మీకు అక్కడ పెర్రీ రోడ్డు దగ్గర నుండి మీకు కొబ్బరి తోట తీసుకోండి, లేదంటే పూర్ణ మార్కెట్ తీసుకోండి, లేదా కళ్ళుపాకలు తీసుకోండి, లేదంటే ఎల్లపోరు తీసుకోండి, చలవ తోట తీసుకోండి, ఏడుగులు తీసుకోండి, భీమనగర్ తీసుకోండి, తారక రామకోళ్ళ తీసుకోండి, ఏ ప్రాంతం తీసుకున్నా స్లమ్స్ ఎక్కువ. ఈ స్లమ్స్లోని మరి దానికి తోడు అక్కడ మన పోర్టు కాలుష్యం చాలా ఎక్కువగా ఉంది. అయితే పోర్టు కాలుష్యం ఎక్కువ ఉన్నప్పుడు కూడాను అంతకంటే ముందు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు సెంట్రల్ మినిస్టర్, హెల్త్ మినిస్టర్ కూడా తీసుకొచ్చి, పొల్యూషన్ శాఖ మినిస్టర్ గారిని కూడా తీసుకొచ్చి, పురంధరేశ్వరి గారిని తీసుకొచ్చి చూపించడం కూడా నేనే స్వయంగా తీసుకెళ్ళి చూపించాను. అప్పట్లోనే మరి ఆ గోడలు కూడా పెద్ద గోడలు కట్టడం కూడా జరిగింది. అయితే ఇప్పుడు చాలా మట్టుకు తగ్గింది. అయితే పూర్తిగా తగ్గిపోయిందని నేను చెప్పను, కానీ బాగా తగ్గింది. దానికి ఇంకా ప్రణాళికలు చేస్తున్నారు. అతి త్వరలో అది కూడా తగ్గడానికి అవకాశం ఉంది. చంద్రబాబు నాయుడు గారు విజనరీ, ఆయన తప్పనిసరిగా దాన్ని ఒక కంట్రోల్ తీసుకురావడానికి ప్లాన్ చేస్తారు.
అంటే అభివృద్ధి.